దీంట్లో ముఖ్యమంత్రి హస్తం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తారని విన్నా. చాలామంది మంత్రుల యొక్క ఎమ్మెల్యేల యొక్క హస్తం ఉన్నది, వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తారని చెప్తారని విన్నా. కాబట్టి ముఖ్యంగా నేను చెప్తా ఉన్నా, నాకేమీ సంబంధం లేదు, నేను వీడియో చూసి మాట్లాడుతూ ఉన్నా. మీరు రాజేశ్వర్ని సస్పెండ్ చేయకపోతే, తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ మీరు సస్పెండ్ చేయకపోతే, ఆ వీరచారి అనేటాయన మీద క్రిమినల్ కేసు పెట్టి ఆయనకు లోపలేసి పీడీ యాక్ట్ వేయకపోతే తప్పకుండా ఒక 4-5 రోజుల్లో నేను ఢిల్లీ టూర్ పెట్టుకుంటా. 4-5 రోజుల్లో ఢిల్లీ టూర్ పెట్టుకొని తప్పకుండా ఈ ఇష్యూ మీద తీన్మార్ మల్లన్న మీద, ఆ రాజేశ్వర్ ఎమ్మెల్సీ మీద, ఎక్స్ఎమ్మెల్సీ మీద తప్పకుండా రాహుల్ గాంధీ గారిని కూడా కంప్లైంట్ చేస్తా. రాహుల్ గాంధీ గారిని కంప్లైంట్ చేస్తా. తప్పకుండా వీళ్ళిద్దరిని పార్టీ నుంచి బహిష్కరించే వరకు, పార్టీ నుంచి సస్పెండ్ చేసే వరకు, వాళ్ళు ఎమ్మెల్సీకి రాజీనామా చేసే వరకు కూడా మా పోరాటాలు ఉంటాయి. ఏంద్రాబాయ్ ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా ఏమన్నా? ఈరోజు గడ్డి బీక శాతగా నా కొడుకులకు అందరికీ కూడా ఒకడేమో ఈరోజు పట్టభద్రుల కోసం కొట్లాడండి అంటే చర్చి దగ్గర మీకేం పనింది రాడా? ఈరోజు ఎమ్మెల్సీ గతంలో వాడు బీకనోడు ఎవరు? మరి రాజేశ్వర్ అనేటైనా గతంలో ఏం బీకాని వ్యక్తి బీపీ షుగర్తో బాధపడుతున్నా నీకు రేపమాప చచ్చిపోతావు. ఈరోజు మీకు అక్కడ ఏం పని ఉన్నది? ఈరోజు ముఖ్యంగా వీరాచార్య అనే వ్యక్తి కొంతమంది పొలిటీషియన్ గతంలో బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ మద్దతు తీసుకొని అక్కడ రాజకీయ నాయకుల పేరుతో చెప్పాడు బెదిరిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా నేను ఆ హెబ్రోన్ చర్చికి సంబంధించిన భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మీకు అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు నమ్మినటువంటి దేవుడు గొప్ప వ్యక్తి అయితే, మీరు నమ్మిన దేవుడు గొప్ప వ్యక్తి అయితే ఇట్లాంటి దుర్మార్గులు ఓడిపోయే వరకు మీరు పోరాటం చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్కు సంబంధించి, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్కు సంబంధించి, హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు సంబంధించి, అక్కడ హెబ్రోన్ చర్చికి సంబంధించి ఈ 2-3 రోజులుగా మరి ఈరోజు సోషల్ మీడియాలో వార్త వస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి ముఖ్యంగా నేను మీ borgisanjeev తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. ముఖ్యంగా రాజేశ్వర్ అనే ఎక్స్ఎమ్మెల్సీ, తర్వాత తీన్మార్ మల్లన్న, తర్వాత వీరాచార్య అనే వ్యక్తులు, ఈ ముగ్గురు కలిసి ఈరోజు అక్కడ హెబ్రోన్ చర్చికి సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, ఆ హెబ్రోన్ చర్చికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ అక్కడ స్వాధీనం చేసుకునే దాంట్లో భాగంగా, లేకపోతే అది కబ్జా చేసుట్లో భాగంగా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈరోజు అక్కడ పోలీస్ బందోబస్తు అంటే అక్కడ చర్చి మెంబర్లకి అగనెస్ట్గా, పాస్టర్లకి అగనెస్ట్గా మరి పోలీస్ వ్యవస్థ కూడా అక్కడ వినియోగించుకుంటున్నారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు 1953 నుంచి ఆ హెబ్రోన్ చర్చు సంబంధించి రూపాయి రూపాయి కాడికి వెళ్ళి కూడగట్టుకొని వాళ్ళందరూ కూడా ఈరోజు మరి వాళ్ళ ప్రాపర్టీలు పెంచుకుంటే ఆ ప్రాపర్టీ మీద కన్నేసినటువంటి ఈరోజు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్, ముఖ్యంగా ఈరోజు వీరచారి అనేటటువంటి 33 మరి క్రిమినల్ కేసు ఉన్నటువంటి ఒక వ్యక్తి, తర్వాత అదేవిధంగా ఎమ్మెల్సీ రాజేశ్వర్ అనే వ్యక్తులు ఎక్కడ చర్చ్ ప్రాపర్టీస్ ఉంటే అక్కడ వివాదరహితంగా, వివాదాస్పదంగా గొడవలు పెట్టి ఆ చర్చులు పెట్టి మరి ఆ చర్చులలో మరి ఈరోజు డబ్బులు మరి అక్కడ ధ్వంసం చేసే విధంగా ఈరోజు పాల్పడుతున్నటువంటి ఎమ్మెల్సీకి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, అది మీరు ముఖ్యమంత్రి ఉన్నటువంటి రాష్ట్రంలో, అది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రాష్ట్రంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతూ ఉంటే, ఈరోజు భక్తుల పైన అక్కడ మరి అనేక మరి ఆంక్షలు పోలీసు వ్యవస్థ పెట్టి అక్కడ పాస్టర్లకు సంబంధించి మరి న్యాయం ఎవరికి చేయాలో వాళ్ళ మీదనే ఆంక్షలు పెట్టి దుర్మార్గులకు అక్కడ మరి సపోర్ట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు మీకు ముఖ్యమంత్రిని చేసింది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడానికి, అన్యాయమైనటువంటి వాళ్లకు న్యాయం చేయడానికి. ఈరోజు ఎవరికైతే దుర్మార్గం ఇట్లాంటి దొంగలు దుర్మార్గులు ఈరోజు ఒకరి పేదవాళ్ళ మీద, శక్తి లేనటువంటి వాళ్ళ మీద, నిజాయితీ లేనటువంటి వాళ్ళ మీద ఎవరు అన్యాయంగా అక్రమాలకు పాల్పడితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మీకు ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కాబట్టి ముఖ్యంగా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీరాచార్య అనే ఒక క్రిమినల్, తర్వాత బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత ఎమ్మెల్సీ రాజేశ్వర్ గవర్నమెంట్ పేరుతోటి, ముఖ్యమంత్రి పేరుతోటి, ఆయన Teenmar Mallanna ఎమ్మెల్సీ పేరుతోటి అక్కడ భక్తులకు కానీ, అక్కడ విశ్వాసులకు, లేకపోతే అక్కడ పాస్టర్లకు మరి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తా ఉన్నా. వెంటనే ఆ యొక్క రాజేశ్వర్ అనేట ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. తీన్మార్ మల్లన్నకు అలియా చింతపండు నవీన్కు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన ఎమ్మెల్సీగా రాజీనామా పెట్టాలి. ఈరోజు వీరాచార్య అనే వ్యక్తి మీద పీడీ యాక్ట్ నమోదు చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ప్రైవేట్ ఆస్తుల మీద, ఈరోజు ప్రైవేట్ ఆస్తులు, అది మందిర్ కావచ్చు, అది మస్జిద్ కావచ్చు, చర్చ్ కావచ్చు, ఆస్తులు కాపాడవలసినటువంటి ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉన్నటువంటి Teenmar Mallanna అలియా చింతపండు నవీన్ ఈరోజు ఒక మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వర్ కూడా అయినా ఈరోజు ఎక్కడ ఎవరికి ప్రైవేట్ ఆస్తులు కాపాడాలి, వాళ్ళ ధనం కాపాడాలి, వాళ్ళ ప్రాణం కాపాడాలి, వాళ్ళ మానం కాపాడాల్సినటువంటి ఒక ఎమ్మెల్సీ రాజేశ్వరు ఈరోజు ఒక దుర్మార్గులకు, ఒక క్రిమినల్స్కి సపోర్ట్ చేసి, ఏం ఆశించి వీళ్ళు సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారో మాకు తెలియదు. ఈ దుర్మార్గులకు పనిష్మెంట్ అయ్యే వరకు మీరు పోరాటం చేయండి. ఈ దుర్మార్గులు జైలు పోయే వరకు మీరు పోరాటాలు చేయరు. ఈరోజు ఈ దుర్మార్గులు ఖచ్చితంగా వీళ్ళందరి మీద పీడీ యాక్ట్లు, రౌడీ షీట్ అయ్యే వరకు మీరు పోరాటం చేయరు. ముఖ్యంగా ఈరోజు కేవలం మంచిని కోరడమే కాదు, మీరు కోర్టు ద్వారా కానీ, లీగల్గా కానీ, చట్టపరంగా కానీ ఈ దుర్మార్గులను ఎదుర్కొంటేనే మీరు విజయం సాధిస్తారు. ఈ దుర్మార్గులను ఎదుర్కొంటే మీరు విజయం సాధిస్తారు. కాబట్టి తెలంగాణ సమాజం ఈరోజు ఆ హెబ్రోన్కు సంబంధించిన ఆ చర్చికి సంబంధించినటువంటి భక్తులకు అండగా ఉంటారు. తప్పకుండా మీకు న్యాయం జరిగే వరకు తెలంగాణ సమాజం మీకు అండగా ఉంటుంది. నా వంతుగా నేను ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా చాలామంది కళాకారులను, చాలామంది ఉద్యమకారులను, చాలామంది తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళకు మీ తరపున ఫిర్యాదు చేస్తా. మీకు న్యాయం జరిగే వరకు నా వంతుగా నేను అందరినీ కూడా ఫిర్యాదు చేస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి కూడా నేను ఒక ప్రైవేట్ వ్యక్తిగా, నేను ఒక పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు నేను ఒక పట్టభద్రులు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆ ఎమ్మెల్సీ ఎక్స్-ఎమ్మెల్సీ రాజేశ్వర్ను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆ వీరచారి అనేటటువంటి వ్యక్తి పైన 33 క్రిమినల్ కేసు ఉన్నటువంటి వ్యక్తి పైన వెంటనే.